అందరికీ నమస్తే. తెలంగాణ అంతటా లోకల్ ఎలక్షన్స్ వేడి అంటే సర్పంచ్ ఎన్నికల వేడి నడుస్తున్నది. చాలా చాలా మంచి మంచి వార్తలు వస్తున్నాయి, మంచి మంచి హామీలు ఇస్తున్నట్టు వస్తున్నాయి. గ్రామాభివృద్ధి కోసం, గ్రామాన్ని డెవలప్మెంట్ చేయడం కోసం అయితే ఓకే, కానీ చాలా వరకు పర్సనల్గా పోయి ప్రెస్టేజ్ ఇష్యూకి పోయి బంధువులు బంధువులు గొడవ పెట్టుకొని ఇంట్లో మళ్ళీ పోటీ చేసి లేకపోతే ఒకరి మీద ఒకరు పోటీ చేసి చాలా చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. అందరికీ ఒకే ఒక్క సూచన, దయచేసి ప్రెస్టేజ్గా తీసుకోకండి, కుటుంబాల్లో గొడవలు పెట్టుకోకండి, అన్నదమ్ములు గొడవలు పెట్టుకోకండి, ఫ్రెండ్స్ ముఖ్యంగా ఏ పార్టీలో ఉన్నా సరే గొడవలు పెట్టుకునేది కాకండి. మరోటి, ప్రజలు కూడా చాలా ఆలోచించాలి. వాళ్ళు ఏం హామీలు ఇస్తున్నారో సంగతి పక్కకు పెడితే, నిన్న మొన్నటి వరకు ఎవరితో తిరిగారనేది పక్కన పెడితే, కనిపించని ఆ అక్క నిన్న మొన్నటి వరకు కనీసం మనల్ని చూసిందా, మనల్ని కేర్ చేసిందా, ఇప్పుడు చూడ ఇంటింటికి దండం పెడుతుంది, ఇలాంటివి ఎన్నో ఉన్నప్పటికీ ప్రజలు బాగా ఆలోచించాలి. గ్రామానికి నిజంగా చెప్పాలంటే గ్రామాలే దేశాభివృద్ధికి పట్టుకొమ్మలని చెప్తారు కదా. గ్రామంలో జరిగే ఈ ఎలక్షన్కి సంబంధించి గ్రామాన్ని ఎవరైతే మంచిగా రక్షించగలుగుతారు, ఎవరైతే మంచిగా అభివృద్ధి చేయగలుగుతారు, రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా చేస్తారో వాళ్ళను గమనించి ఓటేయండి. దయచేసి డబ్బుల కోసము, మద్యం కోసము, ఒక్కరోజు రెండు రోజుల భాగవతం కోసము మీ ఓటు నమ్ముకోకండి. చాలా చాలా విలువైన ఓటు, గ్రామంలో అత్యంత పవర్ చూపించగల ఓటు. ఒక్కరోజు కోసం, ఒక్క రెండు రోజుల దీనికోసం అది అమ్ముకోవడం వల్ల మీరు నిలదీసే హక్కు కోల్పోతారు. ఇవాళ హామీలు ఇస్తుండొచ్చు, రాసిస్తూ ఉండొచ్చు, కానీ నిలదీసే హక్కు కోల్పోతారు. నీ ఇంటి ముందు కాలువ క్లీన్ చేయాల్సింది గ్రామ పరిపాలకులే. మీ ఇంటి వెనకాల ఇంకేమైనా ప్రాబ్లం ఉన్నా కూడా పూర్తి చేయాల్సింది వాళ్ళే. రాష్ట్ర స్థాయి నాయకులు ఎవరు రారు. కాబట్టి గ్రామ స్థాయిలో వార్డు మెంబరు, సర్పంచ్లకు సంబంధించి చాలా చాలా మంచి వ్యక్తిని చూసి ఓటేసుకోండి. నిలదీసే హక్కును కోల్పోతే మాత్రం చాలా ఇబ్బందులు అవుతాయి. ఇక ఇదే అమ్ముకునే విషయానికి వస్తే, మంచిర్యాల జిల్లా కాసిపేటలో ఒక గవర్నమెంట్ టీచర్ బాబ్జీ అని, మా ఇంటి ఓట్లు అమ్మబడవు, not sold my votes అని చెప్పేసి బోర్డు పెట్టుకొని చాలా చాలా ఆదర్శంగా నిలుస్తున్నాడు. బాబ్జీకి DSP Medias తరఫున అభినందనలు. ఇట్లాంటి టీచర్స్ కావాలి మన సమాజానికి. ఇప్పుడు ఇట్లా చెప్పేవాళ్ళు కావాలి, మేము ఓట్లు అమ్ముకోము. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, లాస్ట్ ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి ముందు రోజు రాత్రి, అంటే పోలింగ్ ముందు రోజు రాత్రి మా ఇంటికి ఎవరు వచ్చి డబ్బులు ఇస్తారు అని ఇంటి బయట నిల్చుంటున్నారని తెలుస్తున్న రోజులు, తెలుస్తున్న రోజులేం కాదు, నిల్చుంటున్నారు. అయితే ఇది పోవాలి. అమ్ముకుంటే మనం కోల్పోతాం. లెక్కేసుకోండి, ఐదు సంవత్సరాల పరిపాలకుడు ఉంటే ఎన్ని లక్షలకు అమ్ముతున్నారు మీ ఓటు, ఎన్ని కోట్లకు అమ్ముతున్నారు? వందల, ఐదు వందలు, వెయ్యి.
ఇంకా వద్దు, ఇట్లాంటి చెడ్డ మాటలు అవసరం లేదు. ఓటు అమ్ముకోవడం అంటే దౌర్భాగ్యం. మన ఎలాగో మన పరిపాలకులు ఓటు కంపల్సరీ వేయాలి, వేయకపోతే మీ ఉచిత పథకాలు కట్ చేస్తామనే స్థాయికి ఇంకా రాలేదు, రావాలి. అట్లా వచ్చినప్పుడు ఇంకా చాలా చాలా బాగుంటుంది ఇంకా ప్రజాస్వామ్యం. ప్రతి ఒక్కరూ ఓటేయండి, ఓటు అమ్ముకోకుండా ఉండండి. మరో విషయం ఏంటంటే అసలు ఎందుకు సర్పంచ్ను ఇంత ప్రెస్టేజ్గా తీసుకుంటున్నారు? ఒక అయ్యప్ప మాలేసుకున్న స్వామి అంట సంగారెడ్డి జిల్లాలో, తనకు ఎవరు సపోర్ట్ చేస్తలేరు, నేను ఓడిపోతానేమో, నన్ను అసలు ఓడిస్తారేమో, నా మద్దతుదారులు నాకు ఇది చేసి, అసలు ఎందుకు పోటీ చేస్తున్నారు? అంత భయపడిపోయి ఆత్మహత్య చేసుకునేంత భయం ఎందుకు? ఒక మహిళా వార్డు సభ్యురాలు పోటీ చేస్తున్నామే, ఇంకో అతను గుండెపోటు చనిపోయినట. అంటే ఎలక్షన్స్లో గెలవకపోతే అంత ఘోరంగా అయిపోవాలా? అంటే ఎలక్షన్స్లో అలాంటప్పుడు పోటీ చేయాల్సిన అవసరం లేదు కదా. మీరు ఇప్పుడు ఏదో ఆ విషయానికో ఫ్రెండ్ నిలబడ్డాడనో నాడు ఎవరో ఏదో చెప్తే ఏదో రాజ్యం పేరిట పార్టీ స్థాపించిన వ్యక్తి పెద్దగా ఇదైపోయినాడు. ఈ లోకల్ ఎలక్షన్ సంబంధించి అందుకే అనేది ప్రెస్టేజ్ ఇష్యూకు పోవద్దు. పోటీ చేయండి, గెలవండి, గ్రామాభివృద్ధి కృషి చేయండి. ప్రజలారా ఇప్పుడు తప్పంతా మీదే అవుతుంది. ఎందుకు అంటే నమ్మించకండి ఎవరిని, మన్న మాకు పైసలు వద్దు, మేము మంచిని చూసి ఓటేసుకుంటాము. ఎవ్వరికి ఓటేయకపోతే, మీకు నచ్చకపోతే లాస్ట్ చివరిలో పోలింగ్ పేపర్ చివరిలో నోటా అని ఉంటుంది, వేసేయండి. తర్వాత సంగతి తర్వాత. అంటే దాంట్లో కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి, ప్రజాస్వామ్యాన్ని మనం చెప్పినట్టు అవుతుంది. కనుక దయచేసి అందరికీ DSP Medias తరఫున విజ్ఞప్తి ఏమిటంటే ప్రలోభాలకు లొంగకండి, ఓటు నమ్ముకోకండి, మంచివాడిని చూసి గెలిపించుకోండి. అలాగే అభ్యర్థులు ఎవరైనా కూడా దయచేసి కొట్లాటలు పెట్టుకోకండి, పంతాలకు పోకండి. అందరూ కూడా మళ్ళీ కలిసి ఉండాల్సిన వాళ్ళు, ఒక్క గ్రామం వాళ్ళే. ఇప్పుడు చిన్న చిన్న గ్రామాలే గ్రామ పంచాయతీలు అయినాయి కాబట్టి ప్రతిరోజు ఒకరికొకరు ముఖాలు చూసుకోవాల్సిందే. దయచేసి అట్లాంటి ఏం పెట్టుకోకండి, గ్రామాభివృద్ధికి పాటుపడండి. ఈ నెల పదకొండు, పద్నాలుగు, పదిహేడు మూడు విడతలుగా ఎలక్షన్ జరగనున్నాయి. అందరూ మంచి వ్యక్తులను చూసి ఓట్లేసి గ్రామాభివృద్ధికి ప్రజలే ముందుండి పోరాడాల్సిందిగా DSP Medias విజ్ఞప్తి చేస్తున్నది.